Hello,
Hi.
how are you?
Fine.
Sorry అండి, అదే రాత్రి ఫోన్లో పొరపాటున I love you అన్నందుకు.
దేనికి?
I love you so much. ఈరోజు నా birthday, so you are coming to my room.
Room కా?
నేనేం విలన్ని కాదండి, మీరు యాక్సెప్ట్ చేస్తే సంతోషిస్తాను.
Okay okay, alright, bye.
Okay, I will be waiting for you. Bye. Hi Priya,
Many happy returns of the day.
thank you. Please come in, come.
ఇక్కడ మీరు ఒక్కరే ఉంటున్నారా?
అవును, అమ్మా నాన్న లేరు, ఒంటరి జీవితం.
వాళ్ళు మిగిల్చిపోయిన ఈ ఆస్తుంది. డిగ్రీ కంప్లీట్ అయిన తర్వాత జాబ్కి ట్రై చేయాలనుకుంటున్నాను. ఈ మధ్యన లవ్లో పడ్డానని నా అనుమానం. అది సక్సెస్ అయితే నేను, నా పక్కన నువ్వు, మనం మన పిల్లలు.
You're always naughty.
Priya, నా బర్త్డే ప్రెసెంట్ ఏది?
రాగానే ఇచ్చానుగా.
ఇచ్చావా? అది మనిషికిచ్చేది, మరి మనసు మెచ్చేది? ప్రియా, జీవితంలో ఈరోజు మర్చిపోలేను. మొదటిసారి నా రూమ్కి వచ్చావు, కలిసి కాఫీ తాగుదాం. ఈలోపు చిక్కు ప్రశ్న వేస్తాను, సాల్వ్ చేయి. ఎవరికి వాళ్ళు చేసుకోలేనిది ఆడా మగ కలిసి చేసుకునేది ఏమిటది?
ఏమనుకుంటున్నావు నా గురించి?
హే, నువ్వు ఊహిస్తున్నట్టు అదేం అసభ్యకరమైంది కాదు. ఆలోచించు, ట్రై. కాఫీ. ఆలోచించావా లేదా? సరే, ఈ రాత్రి నీ రూమ్లో ఇద్దరు కౌగులించుకునే టైంకి ఫోన్ చేస్తా. ఈలోగా ఆలోచించు, ఓకే? కాఫీ తాగు.
బాయ్.
ప్రియా, ఈరోజు నిజంగా నా బర్త్డే కాదు.
What?
Sorry darling, మన ప్రేమ పుట్టినరోజుది. అడగ్గానే వచ్చి మధురమైంది నా మనసుకు నచ్చింది ఇచ్చినందుకు thanks.
You naughty rascal.
Bye Priya.
Okay, bye.